హలో నమస్తే అండి, welcome to V L Vantallu. ఈరోజు మన ఛానల్ నుంచి మనం గోరుచిక్కుడు కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం అయితే గోరుచిక్కుడిని తీసుకొని మనం ఒక పావు కిలో తీసుకొని దాన్ని సన్న ముక్కలుగా అయితే కోసుకొని కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చే వరకు కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే మనం ఒక పాన్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ నేనైతే నువ్వుల నూనె వాడానండి. నువ్వుల నూనె అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఆరోగ్యానికి నువ్వుల నూనె చాలా మంచిదండి. దాన్ని నువ్వుల నూనె టూ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. నూనె వేడైన తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలు వేసుకున్నాను, పావు స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, పావు స్పూన్ మినపప్పు వేసుకున్నాను. ఈ మూడిట్లో ఆవాలు చిటపట అనే వరకు కూడా మనం వేయించుకుందామండి. గోరుచిక్కుళ్ళు ఉపయోగాలు చాలా ఉంటాయండి. గోరుచిక్కుళ్ళు చాలామంది కూడా ఇష్టపడరు. కానీ గోరుచిక్కుళ్ళ వల్ల ఉపయోగాలు మీరు తెలుసుకుంటే మాత్రం తప్పకుండా మీరు గోరుచిక్కుళ్ళని తింటాం ఇప్పుడే స్టార్ట్ చేస్తారండి. ఈ నేను ఇప్పుడు ఈ నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు చూసినట్లయితే గోరుచిక్కుళ్ళు మనకి ఆరోగ్యానికి ఎంత మేలు అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడైతే ఒక ఉల్లిపాయని, మూడు పచ్చిమిరపకాయలని, కరివేపాకుని చాప్ చేసుకొని ఉల్లిపాయలు మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. కలర్ అయితే చేంజ్ అవ్వక్కర్లేదు. ఇప్పుడైతే గోరుచిక్కుడు ఉపయోగాలు మనం ఒక్కటైనా తెలుసుకుందామండి. దాంట్లో జింకు, రాగి మరియు ప్రోటీన్స్ ఉండటం వలన మన చర్మంపై ముడతలు ఉంటాయి కదా, ఆ ముడతలకు పోయేదానికి ఛాన్స్ చాలా ఉందండి. ముడతలు మనం పోవాలని చాలా క్రీములు వాడుతూ ఉంటాం కదా, ఈ గోరుచిక్కుళ్ళు చక్కగా మనం ఆహారంలో కూర తిన్నట్టు ఉంటుంది, ఒంటికి చాలా మంచిది అనుకున్న ఈ గోరుచిక్కుళ్ళు మాత్రం తప్పకుండా తీసుకోండి. మీరు అలా తింటూ ఉంటే వారానికి ఒక్కసారైనా సరే మనకి చ చర్మం మీద వచ్చే అకాల ముడతలను అయితే తొలగిస్తుందండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు మెత్తబడిపోయినాయండి. ఇప్పుడు మనం ఎండు రొయ్యలు ఎండి రొయ్యలు తీసుకొని దాన్ని శుభ్రంగా కాళ్ళు దాని కాళ్ళు తల తీసేసి చక్కగా ఐదారు సార్లు క్లీన్ చేసుకొని ఈ విధంగా దీంట్లో యాడ్ చేసుకుంటున్నానండి. ఒక వంద గ్రాములు ఎండు రొయ్యల వరకు వేసానండి. ఇప్పుడైతే ఇవి కొంచెం నూనెలో వేగితేనే చాలా బాగుంటాయండి, లేకపోతే కసకస అంటాయి ఇవి. నూనెలో కొంచెం వేయించుకున్నారనుకోండి మంచి టేస్ట్గా ఉంటాయి, రుచిగా ఉంటుంది కర్రీ. ఇప్పుడైతే చూసారా వేగిపోయింది. ఇప్పుడైతే ఐదు టమాటాలను తీసుకున్నానండి. ఐదు టమాటాలను కూడా వేసుకున్నాను. ఒక్క స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకున్నానండి. ఇంకా మనం వేయాల్సిన అవసరం ఉండదు. పసుపు కూడా ఒక పావు స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడైతే మనం టమాటాలు మెత్తబడే వరకు కూడా వేయించుకుందామండి. దీంట్లో క్యాలరీలు అయితే తక్కువ ఉంటాయండి, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి మనకి. అన్ని వ్యాధులను కూడా ఇది దూరం చేస్తుందండి. ముఖ్యంగా మన టీత్కి, మన బోన్స్కి చాలా చాలా మంచిదండి. ఈ టమాటాలు మెత్తబడిపోయినాయండి. ఇప్పుడైతే మనం గోరు చిక్కుళ్ళని ఈ విధంగా ఉడకబెట్టుకున్నాం కదా, త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే నేను ఉడకబెట్టానండి. దాన్ని అయితే ఈ కర్రీలో యాడ్ చేసేసానండి. గోరు చిక్కుళ్ళు టేస్టు కర్రీ రావాలి అంటే మనం దాన్ని ముందు ఉడకబెట్టుకుంటేనే వస్తుందండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను.
మొత్తాన్ని మనమైతే వేగనిద్దామండి. మీ ఆరోగ్యం ఫిట్గా ఉండాలి అంటే ప్రోటీన్స్, విటమిన్స్, కార్బోహైడ్రేట్స్, ఖనిజాలు మరియు ఫైబరు కలిగి ఉంటుందండి. మనకి బాడీ అయితే ఇది తినటం వల్ల చాలా ఫిట్గా ఉంటుందండి. ఇన్ని ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా అయితే మీరు ఆహారంలో ఇది తీసుకోండి. ఇది మీ రక్తంలో ఉన్న ఫస్ట్ కొలెస్ట్రాల్ని అయితే తగ్గిస్తుందండి. కొలెస్ట్రాల్ తగ్గిందంటే మనకి వెయిట్ లాస్కి అయితే తోడ్పడుతుంది. వెయిట్ లాస్ తగ్గాలి అనుకున్న వాళ్ళు కూడా తీసుకోండి. కొలెస్ట్రాల్ లెవెల్ని అయితే పూర్తిగా తగ్గిస్తుందండి. ఫైబర్ కలిగి ఉంటుంది. శరీరంలో ఉన్న ఫ్రీ రాడికల్స్ని చంపడం ద్వారా క్యాన్సర్ని సంబంధించిన వ్యాధుల నుంచి మనల్ని దూరంగా ఉంచుతుందండి. రక్తహీనత సమస్య కూడా తొలగిస్తుంది. ఇప్పుడైతే బాగా వేగిపోయినాయి కదండి. మనం జీలకర్ర జీలకర్ర పొడి, ధనియాల పొడి ఒక పావు స్పూను, ఒక అర స్పూన్ వేసుకోండి. వేయించిన ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి, ఈ రెండు కూడా యాడ్ చేసుకోండి దీంట్లో. ఇప్పుడు కూర మంచి టేస్ట్ రావాలంటే ఈ రెండు యాడ్ చేసుకోండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదండి. ఈ పొడులు మాత్రం ఈ రెండు యాడ్ చేసాం అంతే. దాంతోనే అమోఘమైన టేస్ట్ అయితే మీకు వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుందండి, ఈ టేస్ట్ వేరే ఉంటుంది. ఒక్కసారి అయితే నా ఛానల్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి నేను ఏ విధంగా తయారు చేస్తున్నాను అనేది మీరు చూసి అదే విధంగా తయారు చేసుకోండి. మంచి టేస్ట్ అయితే ఈ కర్రీకి వస్తుంది. ఏ విధంగా వచ్చింది మీరు చేసుకుంటే అనేది నాకు ఒక్కసారి కమెంట్ చేసి అయితే చెప్పండి. చూసారు కదా, చక్కగా మనం అన్నీ వేసేసాం. కారం, ఉప్పు, మన రెండు ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసేసి బాగా వేయిస్తున్నామండి. ఇప్పుడైతే మనం తగినంత వాటర్, ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోండి. గ్లాస్ వాటర్ పోసుకొని కర్రీని చక్కగా కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకొని ఉడకనిచ్చినట్లయితే ఎండు రొయ్యలు, గోరుచిక్కుడు, టమాటా అద్భుతమైన టేస్ట్ అయితే మీరు చూస్తారండి. చూసారు కదా, ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేశాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసి ఉడకనిద్దామండి. కొత్తిమీరని వేసుకుందాం. విటమిన్ సి గల కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటే మాత్రం ఎప్పుడైనా సరే కర్రీలో కొత్తిమీర ఉడికితే కర్రీ టేస్ట్ అయితే ఇంక్రీజ్ అవుతుందండి. క్యాలరీల కంటెంట్ అయితే తక్కువగా ఉంటుంది. మరియు విటమిన్స్, ఖనిజాలు సమృద్ధిగా అయితే దీంట్లో ఉంటాయండి. గర్భిణీ స్త్రీలకైతే చాలా మంచిదండి ఈ గోరుచిక్కుడు. తప్పకుండా మీరు ఉపయోగించుకోండి. వాళ్ళకి నోరు బాగాదు కదండి, అప్పుడు ఇటువంటి కర్రీస్ని అయితే చూసుకోవచ్చు. అంతేనండి, కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది. మనమైతే సర్వ్ చేసేసుకున్నాం. చూసారు కదా, ఎంత ఈజీగా ఫాస్ట్గా అయిపోయే కర్రీ అండి ఇది. ఇది ఎవరైనా తయారు చేసుకోవచ్చు. కానీ మనం ఎండు రొయ్యలు వేసాం కాబట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది దీనికి. ఒకసారి అయితే ఈ గోరు చిక్కుళ్ళని ఈ విధంగా అయితే మీరు ఎండు రొయ్యలు వేసి చూసుకోండి ఎంత బాగుంటుంది అనేది. Thank you అండి. Thank you watching my video.